నమస్తే, welcome to V N Voice of Nation. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన సందర్భంగా పటాన్ చెరువు పట్టణంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పాల్గొని కేక్ కట్ చేశారు. పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నరసింహారెడ్డి సీఎం జన్మదినాన్ని పురస్కరించుకుని పరిశ్రమల్లో పనిచేసే కార్మికులకు హెల్మెట్లను పంపిణీ చేశారు.
ఎక్కడికి పంపించేస్తున్నాం అనమాట.
Happy birthday Revanth అన్న. Long live
Long live, long live Revanth, long live, long live.
ఇవ్వనా?
అరే నువ్వు
దక్కన కుమారు చెరుకు అరే.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పటాన్చెరు పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున స్థానిక శాసనసభ్యులు మరి గూడెం మహిపాల్ రెడ్డి గారు ఇప్పుడే ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేయడం జరిగింది. మేము ఇక్కడ కూడా చాలామంది కార్మికులకు మరి అట్లాగే మరి కార్యకర్తలకు కూడా హెల్మెట్ల పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావడానికి అనేకమైనటువంటి అవమానాలను, అనేకమైనటువంటి కోర్టు జీవితాన్ని, అనేకమైనటువంటి అరెస్ట్ అరెస్టులను, మరి అనేకమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొని ఈ రాష్ట్రంలో లక్షలాది మంది కార్యకర్తల ఆశయాలను నెరవేర్చడానికి, ముఖ్యంగా కోట్లాది ప్రజల మనోభావాలను, వారి హక్కులను, వారి స్థితిగతులను, వారి యొక్క జీవన ప్రమాణాలను పెంచాలి. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక పోరాటాలు చేసి మరి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు అనేక ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. వారు అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఆరు గ్యారంటీ పథకాలతోటి ఈరోజు మహిళలు కానీ, ప్రజలు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, విద్యుత్ ఉచితంగా కానీ, బస్సుల ఉచిత ప్రయాణం కానీ అనేకమైనటువంటి సౌకర్యాలు తీసుకొచ్చి ఈరోజు ఈ రాష్ట్ర ప్రజల మన్ననలను పొందడం జరిగింది. అట్లాగే వారు అనేకమైనటువంటి ప్రణాళికలతోటి రాష్ట్రంలో విద్య, వైద్యము, ఉపాధి కలవాలని కల్ ఖచ్చితంగా కల్పించాలని ఇప్పటికే విదేశాల నుండి నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు, ఇప్పటికే ఎనభై వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగము, లక్షలాది మంది సుమారు నలభై లక్షల మందికి రెండు లక్షల రైతులకు రుణమాఫీ, అనేకమైనటువంటి ప్రజలకు ప్రయోజనాత్మకమైనటువంటి కార్యక్రమాలను నెలకొల్పినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. వారి పుట్టినరోజు సందర్భంగా మేము పటాన్చెరు పట్టణంలో పెద్ద ఎత్తున ఈరోజు సంబరాలు, ముఖ్యంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి భగవంతుడు అష్టారోగ్యాలతోటి వారి వంద సంవత్సరాలు నిండుగా జీవించాలి, పేదల పక్షాన పోరాడాలి, పేదలకు అభివృద్ధి పదంలో వారు ఖచ్చితంగా ముందుండాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి సోదరులకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Long.